Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలో క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలానే ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలానే బీట్రూట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంటే అది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోని సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మనం ఎంత తక్కువ మంట మీద పెట్టి వేపుకుంటే అంత బాగా ఫ్రై అవుతాయి. ఇలా చక్కగా ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ వేగిపోయిన తర్వాత ఇందులోని కారం, అలానే గరం మసాలా, అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి చపాతీకైనా అలానే రైస్లోని సైడ్ డిష్గా అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళకి ఇలాగా క్యారెట్ బీట్రూట్ అలానే కావాలి అనుకుంటే ఆలు కూడా మనం యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసి పెడితే కనుక ఇష్టంగా తింటారు. అండ్ అలానే మీకు బీట్రూట్తో ఏ రెసిపీ ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.